వెనకటకి ఒక సామెత ఉండేది, ఊరంతా ఒకదారి ఉలిపి కట్టేది ఒక దారి అని. అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక దారిలో వెళ్తా ఉంటారు, ఉలిపి కట్ట ఏదైతే ఉందో దాని ఒక దారి అని చెప్పేసి ఒక సామెత ఉండేది. మీరు గనక భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఎవరినైనా మీరు చూడండి, వాళ్ళు రాష్ట్రాల్లో అభివృద్ధి, వాళ్ళ రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం, వాళ్ళ రాష్ట్రాల్లో ప్రజలు స్వేచ్ఛగా ఉండటం, వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ సంక్షేమం బాగా అందించడం ఇలాంటివి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పాలన కనుక మీరు చూస్తే ఆయన పాలనంతా కూడా అరాచకం, దోపిడీ, హత్యలు, అత్యాచారాలు, దోపిడీ చేసినటువంటి వాళ్ళని కాపాడటం, హత్యలు అత్యాచారాలు చేసినటువంటి వాళ్ళని కాపాడటం, ఇలాంటివే గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో అనేక సార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఏ రోజు కూడా ఫలానా విషయాల మీద మాకు ఈ నిధులు ఇవ్వండి అని కానీ, లేకపోతే వెనకబడ్డ ప్రాంతాల్ని కాపాడండి అని కానీ, లేకపోతే పోలవరాన్ని పూర్తి చేయండి అని కానీ, అమరావతిని కాపాడండి అని కానీ ఏ రోజు మాట్లాడినట్టు, పెద్దలతో మాట్లాడినట్టు కానీ, ప్రెస్లో మాట్లాడినట్టు కానీ మనం చూడలేదు. జగన్మోహన్ రెడ్డిది గులిపి దారి కాబట్టి, వేరే దారి కాబట్టి, ఇక్కడ ఒక ఎవడైతే చేతబడిదారుడు ఉంటాడో ఆ చేతబడిదారుడే నేను వేదాలు వల్లిస్తాను, నేను ఉపనిషత్తులు చెబుతాను అన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి చూస్తా ఉంటే. అతను ఎమ్మటి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? ఒక దళితుడిని అత్యంత దారుణంగా చంపి దాన్ని తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసినటువంటి ఒక హంతకుడు ఆయనతోటి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఎక్కడైతే పెద్దిరెడ్డి అని ఒక అతను ఉన్నాడో ఆ అక్కడ ఒక జడ్జిని కూరపరిచి వాళ్ళ ఇంటిని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేసి అతన్ని చంపేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆయన చుట్టూ వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా హంతకులు. ఇక్కడ మాచర్లో గొంతు కోసినటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే గొంతు కోసినటువంటి వాళ్ళని సమర్థించేటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వెళ్ళారు. వాళ్ళు ఈ రోజు అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఎవరు నమ్ముతారు?